Ram టాక్కి తిరిగి స్వాగతం. ఎన్నికల్లో ఒక మైండ్ గేమ్ నడుస్తుంది ప్రస్తుతం. ఎందుకంటే ఎన్నికలు అనేవి నేరేటివ్ మీద ఆధారపడతాయి కొంతమేరకు, అందరికి తెలిసిన విషయమే ఇది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ముందే డిసైడ్ అయిపోయింది ఎన్నిక. ప్రతి వాళ్ళు కూడా మోడీ తిరిగి ప్రధానమంత్రి అవ్వబోతున్నాడని చెప్పి జనంలోకి కూడా వెళ్ళిపోయింది బాగా, అందరికి తెలిసిన విషయమే ఇది. కాబట్టి ఏం చేయాలో తెలియక ఇండి కూటమి కొత్త ఒక టాక్టిక్స్, కొత్త పన్నాగం ఒకటి పన్నింది. ఈ మీడియా, సోషల్ మీడియాలో కాంగ్రెస్ వామపక్ష మే మేధావులు, అనుకూల ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా కొత్త నాటకానికి తెరదీసింది. ఏంటి నాటకం? గత నాలుగు ఫేజుల్లో జరిగిన ఓటింగ్లో బీజేపీకి తక్కువ ఓట్లు పడ్డాయి, మోడీ ఓడిపోబోతున్నాడని చెప్పి ఒక ప్రచారాన్ని విస్తృతంగా తీసుకొచ్చారండి. ముఖ్యంగా మీడియాలో వాళ్ళ అనుకూల రాజ్దీప్ సర్దేశాయ్ అంటే వాళ్ళు అనుకోండి, స్పెసిఫిక్గా చెప్పాలంటే హిందీలో కూడా ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. అట్లానే ఈ సోషల్ మీడియా ధ్రువరాతి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కలిసి ఇది చివరికి ఏంటంటే దీన్ని ఎంత ఎంత దీనికి తీసుకెళ్లారంటే ఒక ఓటింగ్ శాతం తగ్గింది కాబట్టి మోడీ ఓడిపోబోతున్నాడు. చూడండి, ఎప్పుడు కూడా కొరిలేషన్ లేదు, అది అందరూ చెప్తున్నారు, ఏ సెఫాలజిస్టులు చెప్తున్నారు. అయినా వాళ్ళు అట్లానే మోడీ చాలా డిస్పరేట్గా ఉన్నాడు కాబట్టి ఆయన అట్లా పద్ధతిలో మాట్లాడుతున్నాడు. చూడండి వాళ్ళ నేరేటివ్స్ చూడండి. అట్లానే ఇంకొకటి, మోడీ అసలు కాన్స్ట్ రాజ్యాంగాన్ని మార్చబోతున్నాడని. ఆయన ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని గౌరవించి ఊరేగించిన వ్యక్తి, కానీ వీళ్ళకేంటంటే డిస్పరేట్ దీంట్లో కొత్త కొత్తగా జనాల్లోకి తీసుకెళ్ళటానికి ఇంకా ఎట్లా అందరూ మోడీ గెలుస్తాడనుకున్న తర్వాత క్యూరియాసిటీ ఉంది ఎన్నికల్లో, ఓటింగ్ శాతం తగ్గటానికి అది కూడా ఒక కారణం. ఎందుకంటే అవతల యాక్చువల్గా వీళ్ళు కాదు ఉత్సాహం లేదు, అవతల వాళ్ళలో ఉత్సాహం లేదు, ఎటు మోడీ గెలుస్తున్నాడు అనేసరికి. సో కాబట్టి మనము వీటిల్లో బదులు అసలు అంతకుముందు నేను చేసిన వీడియోకి మళ్ళా ఒక్కసారి గుర్తు చేసుకుందాం. బీజేపీకి ఎన్ని స్థానాలు వస్తాయని అదివరకు నేను వీడియో చేశాను, గణాంకాలతో సహా ఇచ్చాను మీ అందరికీ. వాటినే ఆధారం చేసుకుని మళ్ళా నేను మీకు ఒక్కసారి నేను స్పెసిఫిక్స్లోకి వెళ్తా, వీళ్ళు చెప్పింది ఎంత బోటకమో చెప్తాను. ఉదాహరణకి దక్షిణ భారతం తీసుకోండి. వీళ్ళు దక్షిణ భారతాన్ని గురించి ఓ బీజేపీకి ఏం లేదు అంతా మా దగ్గరే ఉందని చెప్తున్నారు కదా. దక్షిణ భారతంలో మొత్తం నూట ముప్పై ఒక్క సీట్లుంటే పోయినసారి దక్షిణ భారతంలో ఇరవై తొమ్మిది సీట్లు బీజేపీకి వచ్చినాయండి. నాలుగు తెలంగాణలో, కర్ణాటకలో ఇరవై ఐదు, ఇంకెక్కడ రాలేదు.
ఇరవై తొమ్మిదే వచ్చినాయి. ఈసారి మీరు ఆలోచించుకోండి. అంటే వీళ్ళు చెప్పేది ఏంటి, కర్ణాటకలో తగ్గుతాయి తగ్గుతాయి. నేను ఇచ్చింది ఇరవై రెండు ఇచ్చానప్పుడు ఇంకా తగ్గించుకోండి. ఇరవై ఎనిమిదికి బీజేపీకి ఇరవైయే వస్తాయి అనుకుందాం. అంతకన్నా తగ్గుతాయని ఎవడు వాళ్ళు కూడా చెప్పలేరు. సో ఇరవైయే వస్తాయి అనుకుందాం, వాళ్ళు కూడా చెప్పట్లా, ఇరవై ఇరవై వస్తాయి అనుకుందాం. మరి అవి తగ్గుతాయి అనుకున్నాం. నేను వేసిన ఎస్టిమేషన్కి రెండే తగ్గుతాయి ఆ లెక్కన. తెలంగాణలో అప్పుడు ఎనిమిది వేసుకున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కలిపి నేను పోయినసారి మూడు వందల ఇరవై ఏడు వస్తాయని చెప్పాను. ఎట్లా అని చెప్తున్నాను నేను. తెలంగాణలో ఎనిమిది వేసుకున్నా, ఇప్పుడు పద్దాకా వస్తాయనేది అందరూ చెప్తున్నారు. అక్కడే కవర్ అయిపోయింది అది. ఆంధ్రాలో రెండు వేసుకున్నాం, ఎక్కువే వస్తాయి కదా తక్కువ రాదు. తమిళనాడులో ఓపెనింగ్ లేనిది ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో అసలు లేనిది ఈసారి ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది, రెండు అయితే గ్యారంటీగా వస్తాయి. కేరళలో ఒకటి రెండు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. పుదుచ్చేరి ఈసారి గెలుస్తారు. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు కూడా మీకు పోయినసారి కన్నా ఒక పది సీట్లు పెరగబోతున్నాయి, పోయినసారి కన్నా పది సీట్లు పెరగబోతున్నాయి. సో దక్షిణాదిన చూద్దాం ఒక్కొక్క ప్రాంతాల వారీగా. దక్షిణాదిన వీళ్ళు చెప్పేది బూటకం అని చెప్తే వెళ్తా ఉంది. అర్థమైపోయింది కదా ఇక్కడ. నెక్స్ట్ దీనికి వెళ్దాం, ఈశాన్య భారతానికి వెళ్దాం. ఈశాన్య భారతంలో ఇరవై ఐదు ఉన్నాయండి. ఇరవై ఐదులో పోయినసారి పద్నాలుగు వచ్చినాయి. నేను తక్కువ చేసి పదిహేను వేసాను. ఎక్కువ వస్తాయి తప్పితే తక్కువ రావు. అస్సాములో అసలు స్వీప్ చేయబోతుంది. మిగతా అసలు పెద్ద తేడా లేదు. అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర వాళ్ళకు ఉంది, మణిపూర్ ఒకటి ఉంది, అవన్నీ వస్తాయి. సో పదిహేను వేసాను. దాంట్లో ఎక్కడ మార్పు వస్తుందో వాళ్ళు చెప్పగలగాల. ఎక్కడ వస్తాయి? అస్సాంలో, తూర్పు భారతంలో, ఈశాన్య భారతంలో రాదు. తూర్పు భారతం వాళ్ళకి ఏమైనా ఎక్కువ వస్తాయా? వీళ్ళు చెప్పేది ఏంటి, బీహార్ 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 అని చెప్తున్నారు. బీహార్లో నలభై ఉన్నాయండి. పోయినసారి బీజేపీకి సొంతగా వచ్చింది పదిహేడే. నాకు తెలిసి బీ బీజేపీ సీట్లలో తగ్గవు కాక తగ్గవు. ఒకవేళ తగ్గుతాయి అనుకుందామండి. మిగతా రాష్ట్రాలు ఏంటి? పశ్చిమ బెంగాల్ అందరూ చెప్తున్నాయి, అన్ని సర్వేలు చెప్తున్నాయి, ఈసారి బీ బీజేపీకి బ్రహ్మాండమైన మెజారిటీ రాబోతుంది, నంబర్ వన్ పార్టీగా బీ పశ్చిమ బెంగాల్లో బీజేపీ ఎమర్జీ కాబోతుందని చెప్తున్నారు. మరి వీళ్ళ లెక్కేంటి? అట్లానే ఒడిస్సా, ఒడిస్సాలో పోయినసారి మీకు ఇరవై ఒకటికి ఎనిమిదే వచ్చినాయి. ఈసారి మెజారిటీ స్థానాలు నంబర్ వన్ పార్టీగా బీజేపీ ఎమర్జీ కాబోతుంది అంటున్నారు. మరి వీళ్ళ లెక్కేంటి?
ఛత్తీస్గఢ్ మొన్నే ప్రభుత్వం ఏర్పడింది, అంతకుముందు తొమ్మిది ఉన్నాయి, పదకొండు పదకొండు వచ్చిన ఆశ్రయం లేదు ఈసారి. మరి వీళ్ళ లెక్క ఏంటి? జార్ఖండ్ మీకు పద్నాలుగుకి పోయినసారి పదకొండు వచ్చినాయి, ఇంకా పెరుగుతా తప్పితే తగ్గవు. సో ఎక్కడ వీళ్ళ లెక్క? అరవై మూడు పోయినసారి బీజేపీకి తూర్పు భారతంలో వస్తే బీహార్లో మీరు పదిహేడుకి పదిహేను వేసుకోండి, రెండు తగ్గించుకున్నా మిగతా ఎన్ని చూసుకునేటట్టయితే ఇంకొక ఏడు ఎనిమిది పెరుగుతాయి తప్పితే తగ్గవు. సో ఈశాన్య భారతంలో తగ్గవు, తూర్పు భారతంలో తగ్గవు, దక్షిణ భారతంలో కూడా పెరుగుతున్నాయి. ఇక పశ్చిమ భారతం చూద్దామండి. పశ్చిమ భారతంలో మహారాష్ట్ర తర్వాత వస్తాను, అది గుజరాత్ ముఖ్యంగా ఇరవై ఆరు ఉన్నాయండి. వాళ్ళే ఒప్పుకుంటున్నారు, యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. అసంతృప్తి ఉంటది ఉందగాని కానీ గెలవరు ఎవరు. <laughs> సో కాబట్టి ఇరవై ఆరుకి ఇరవై ఆరు అక్కడ వస్తాయి. పోయినసారి మహారాష్ట్రలో నలభై ఎనిమిదికి ఇరవై మూడు వచ్చినాయి బీజేపీకి, మెజారిటీ ఏం కాదు, ఇరవై మూడే వచ్చినాయి బీజేపీకి. ఈసారి అవి కూడా రావా? ఇరవై వేసుకోండి, ఒక మూడు తగ్గించుకోండి. నేను అంటే వాళ్ళ లెక్కలు, నా లెక్కలు కాదు ఇవి. సో గోవాలో ఒకటి అవన్నీ చూసుకుని పోయినసారి యాభై ఒకటి వచ్చింది, ఆ పద్ధతిలోనే ఉంటుంది. ఎక్కడ తగ్గుతున్నాయి వీళ్ళకి? ఉత్తర భారతం, వీళ్ళు చెప్పేది ఉత్తర భారతం. ఉత్తర భారతంలో జమ్మూ కాశ్మీర్లో పోయినసారి రెండే పోటీ చేసే రెండే వచ్చినాయి, ఈసారి రెండే పోటీ చేస్తున్నారు, అవి వస్తాయి గ్యారంటీగా. లడక్ ఒకటి అటు ఇటు కావచ్చు, వదిలిపెట్టండి. పంజాబ్ పోయినసారి రెండే వచ్చినాయి, ఈసారి ఓకే రెండే వేసుకుందాం. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వాటిల్లో మార్పులు ఉంటాయని నేను అనుకోను. తేడా ఉంటే ఏతావాత హర్యానా, రాజస్థాన్లో ఉండాలి, ఈ రెండే కదా వాళ్ళు చెప్పేది. అక్కడ తక్కువ వేసుకుందామండి, అక్కడ రెండింటి మీద కలిపి ఒక ఐదారు స్థానాలు తక్కువ వేసుకుందాం. మరి ఢిల్లీ అండి, ఓకే అరవింద్ కేజ్రీవాల్ని జైల్లో నుంచి బయటకు తీసుకో తీసుకొచ్చారు కాబట్టి ఏడుకి ఇవాళ ఏడు గెలుస్తాయి అనుకున్నటువంటి బీజేపీ ఒక రెండు స్థానాలు వాళ్ళకి పోతాయి అనుకున్నా కూడా ఐదైతే గ్యారంటీ. ఇవన్నీ కలిపినా కూడా అండి నాకు ఒక్కటి చెప్పండి, మధ్యప్రదేశ్లో వాళ్ళు చెప్పట్లేదు ఇది వీళ్ళకి వస్తాయని. సో ఎక్కడ వస్తాయి మరి? వీటన్నిటికీ కాంపెన్సేట్ ఎక్కడ జరుగుతుంది ఉత్తర భారత్లో? పోయినసారి ఉత్తరప్రదేశ్ బీజేపీకి కేవలం అరవై రెండో వచ్చినాయి, అది మర్చిపోతున్నారు చాలామంది. అంతకుముందు డెబ్బై చిల్లర వచ్చినాయి, కానీ పోయినసారి అరవై రెండో వచ్చినాయి. కాబట్టి మ్యాక్సిమం రీచ్ కాల ఉత్తరప్రదేశ్ రెండు వేల పంతొమ్మిదిలో, ఇరవై ఇరవై నాలుగులో ఉత్తరప్రదేశ్లో మ్యాక్సిమం రీచ్ కాబోతుంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, రామ మందిరం కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఈ రెండు రాష్ట్రాలు.
సో కాబట్టి మీకు ఏదైనా రాజస్థాన్, హర్యానా, ఢిల్లీలో తగ్గితే అది ఉత్తరప్రదేశ్లో పుడుతుంది. సో ఉత్తర భారతం అది. నాకు మొత్తం కలిపి చూసినా కూడా ఎక్కడ వీళ్ళు చెప్పేది, ఎందుకనంటే మూడు వందల మూడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయండి. నేను నా లెక్కలైతే మూడు వందల ఇరవై ఏడు మినిమం వస్తాయనుకున్నాను. వాళ్ళ లెక్కలు వేసుకున్నా, ఎక్కడన్నా తగ్గుతాయని లెక్కలు వేసుకున్నా కూడా మీరు మొత్తంగా చూసినప్పుడు జరగబోయేది ఏంటంటే మూడు వందల మూడు పోయినసారి వచ్చిన దానికి ఎటువంటి పరిస్థితులు వాళ్ళు వేసిన లెక్కలు వేసుకున్నా తగ్గవు. మరి మోడీ ఎక్కడ ఓడిపోతాడండి? ఇది మైండ్ గేమ్ కాక ఏమనుకోవాలా దీన్ని? టోటల్గా మైండ్ గేమ్ కాక ఏమనుకోవాలా? అసలు ఇవాళ మన ప్రజల్ని అమాయకులను చేయొద్దండి. సోషల్ మీడియాలో రాజ్ ఇప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ ఒక మీడియా, ఆయన సొంత ఒక ఇది ఉంది ఇండియా టుడేలో కాకుండా, ఆయన రిలీజ్ చేసిన దాంట్లో ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి గ్రౌండ్ లెవెల్లో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకి తేడా ఉంది. చూడండి వాళ్ళు చెప్పే వాదన ఎట్లా ఉంటుందో నేరేటివ్. యోగేంద్ర యాదవ్ ఏం చెప్తాడు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకి గ్రౌండ్ లెవెల్లో తేడా ఉంది. ఎగ్జాక్ట్గా సేమ్ నేరేటివ్ వీళ్ళు బిల్డప్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఏం చక్కర్లు కొడుతున్నాయి తెలుసా? రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఏం మాట్లాడారో ఈ రెండు పెట్టారు పక్క పక్కన వీడియోలు. ఎగ్జాక్ట్గా ఇవాళ ఏం మాట్లాడారో అదే రెండు వేల పంతొమ్మిదిలో రాజ్దీప్ సర్దేశాయ్, యోగేంద్ర యాదవ్ మాట్లాడారు. ఎగ్జాక్ట్గా సేమ్. రెండు వేల పద్నాలుగు వేరు, రెండు వేల పంతొమ్మిది వేరని, గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషన్ మారిందని. అయినా సిగ్గులేదు, మళ్ళీ అదే ప్యాటర్న్ తీసుకొచ్చి మళ్ళీ ఇది చేస్తున్నారు. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఇది ఈ ఈ పద్ధతుల్లో ఒక్కసారి ఫూల్ చేయొచ్చండి జనాల్ని, రెండుసార్లు ఫూల్ చేయొచ్చండి. ఎప్పుడూ జనాలు ఫూల్ అవుతారనుకోవటం వీళ్ళు అనుకుంటే అది భ్రమ వాళ్ళ భ్రమ. ఇవాళ సోషల్ మీడియాలో వీళ్ళ పాత వీడియోలన్నీ బయటకు తీసి బయటకు పెడుతున్నారు. కాబట్టి ఎన్నికలతోటి అసలు వీళ్ళ క్రెడిబిలిటీ పూర్తిగా దెబ్బతింటుందండి. ఎందుకంటే వీళ్ళ వాదనలు లెక్కేసుకున్న మూడు వందలకు తగ్గదు కదా. ఓవరాల్గా నేను ఒక్కటేనండి చెప్పేది, పోయినసారి దానికన్నా కూడా నిన్న ప్రదీప్ గుప్తా కూడా రాజ్దీప్ సర్దేశాయ్ గుచ్చి గుచ్చి అడిగినా కూడా యోగేంద్ర యాదవ్ ఏది మాట్లాడినా కూడా ప్రదీప్ గుప్తా చెప్పాడు పెద్ద వచ్చే మార్పులు ఉండవని సంకేతం ఇచ్చాడు. అంటే అర్థం ఏంటి? సేమ్ థింగ్ రిపీట్ అవుతుందని చెప్పి. కాబట్టి పెద్ద అటు ఇటు చేంజెస్. నిజం చెప్పాలంటే ఈసారి పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ బీజేపీకి అదనపు సీట్లు యాడ్ కాబోతున్నాయి. ముఖ్యంగా అయితే పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, తెలంగాణలో నంబర్ వన్ పార్టీగా ఎమర్జ్ కాబోతుంది.
మరి ఎక్కడి నుంచి వీళ్ళ వీళ్ళ ఇదేంటి? ఏమీ లేదనమాట. జస్ట్ ఒకటి బట్టగాల్చి వేస్తారంటారు, చెప్తారా? మైండ్ గేమ్ ఆడుతున్నారు ఇవాళ జనంతో, మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఎన్నాళ్ళు ఆడగలరు? ఇవాళంతా మీకు మన ఇండియాలో పద్నాలుగో తేదీ, సో ఇంకా మ్యాక్సిమం పదిహేను రోజులు వీళ్ళు ఆడగలిగింది. జూన్ ఒకటో తారీఖు ఎగ్జిట్ పోల్సే వస్తాయి, నాలుగో తారీఖు దాకా ఆగాల్సిన పని లేదు. కాబట్టి వీళ్ళ మైండ్ గేమ్ ఏంటో ఆ రోజుకే అర్థమైపోతుంది, ఎక్స్పోజ్ అయిపోతారు వీళ్ళందరూ. ఊరుకోరు జనం ఈసారి. ఈ వీడియోల్ని రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళ వీళ్ళ పక్క పక్కన పెట్టి చూపిస్తారు, వాళ్ళ మొహం చూపిస్తారు దాంట్లో. కాబట్టి ఒక్కటే నేను చెప్పేది, ఇటువంటి మైండ్ గేమ్ ట్రాప్లో ఎవరు పడద్దు. ఎటువంటి పరిస్థితుల్లో పాత స్కోరు కన్నా తక్కువ మోడీకి రానే రాదు. ఇది నేను కావాలంటే జూన్ నాలుగో తేదీకి మళ్ళా చేస్తాను మీకు వీడియో, అప్పుడు చూసుకుందాం. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.